అండి, ఏంటి నందు ఇంతమందితో ఉందా అనుకుంటున్నారా? సో కింద అయితే పిలిచారనమాట మమ్మల్ని, నన్ను ఫంక్షన్కి అయితే పిలిచారు. సో వీళ్ళేదో ప్రార్థన ఏదో చేసుకుంటున్నారండి. సో వీళ్ళంతా మరాఠీ వాళ్ళు, ఒక్కరికి కూడా తెలుగు రాదు. నాకు తెలుగు తప్ప ఇంకేం రాదు, లైట్ లైట్గా హిందీతో మేనేజ్ చేస్తాను. సో భయపడతా భయపడతా వెళ్ళాను పాపను తీసుకొని. సో పర్లేదు, వెళ్ళంగానే కాఫీ, టీ, బిస్కెట్స్ ఇచ్చారు. హ్యాపీగా తినేసాను. వాళ్ళ అవి ఇవి మాట్లాడుకుంటూ ఉన్నారు, నేను వాళ్ళ మొహాలు వీళ్ళ మొహాలు చూసుకుంటూ ఉన్నాను. అలా అలా కాసేపు అయితే సరదాగా గడిచిపోయింది. తర్వాత అందరూ ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. సరే అని చెప్పి నేను కూడా ఫోన్ తీసి నాలుగు ఫోటోలు కొంచెం వీడియోలు తీశాను. ఆ తర్వాత బుక్ తీసి ఏదో సాంగ్ పాడారు, దేవుడి పాట. అది వాళ్ళ భాషలో, మరాఠీ భాషలో పాడారు. నాకైతే అసలు అర్థం కాలేదు. నా పాటికి నేను వీడియో అయితే తీసుకుంటా ఉన్నాను. ఎవరెటు పోయినా పర్వాలేదు, నేను మాత్రం ఫోన్ తీసుకుని బాగా ఎంజాయ్ చేశాను. సో చూడండి ఎలా చేస్తున్నానో, నాకైతే చిన్న నవ్వు కాదు అసలుకి. వాళ్ళంతా మరాఠీ వాళ్ళేనండి, హిందీ హిందీలో మాట్లాడతారు. నాకు తెలుగు ఒకటే వచ్చు. నేను ఉండే దగ్గర అంతా మరాఠీ వాళ్ళే, మా బిల్డింగ్ మొత్తం మరాఠీ వాళ్ళేనండి. అది ఏ సాంగో, రాముడు సాంగ్ అనుకుంటా, భలే పాడారు. అండ్ ఒకసారి వినిపిస్తాను మీకు వాయిస్.
आशा टूटी, ममता रूठी.
విన్నారు కదా అండి పాట, అదేం పాటో మీరే చెప్పాలి. సో నాకైతే ఫుల్గా నవ్వు వచ్చేస్తుంది. సో మా పాప చూడండి బిస్కెట్ ఎలా తింటుందో. మా పాప కూడా ఏం అర్థం కావడం లేదు, తెలుగు అయితే కొంచెం అర్థమవుతుంది. వాళ్ళ మొహాలు వీళ్ళ మొహాలు చూసుకుంటా ఉంది. నేను పాప మొహం పాప నా మొహం చూసుకుంటా ఉన్నాము. నాకైతే బాగా కామెడీగా అనిపించింది, చాలా ఫన్ కూడా ఉంది. సో వాళ్ళంతా కొత్త కదా, నన్ను గెస్ట్ లాగా పిలిచారు. సో నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. నేను ఇలాగ యూట్యూబ్లో పెడతారని కూడా వాళ్ళకి తెలియదు, తెలిసి ఎలా ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో నాకు భయంగా ఉంది. ఈ వీడియో కానీ చూస్తే నా పని అయిపోద్ది అనుకుంటా. సో చూసారు కదా, ఒక సాంగ్ అయిపోగానే మళ్ళీ ఇంకో సాంగ్ అయితే స్టార్ట్ చేశారు. మేమైతే ఫుల్గా సెల్ఫీలు అయితే తీసుకున్నాము. అండ్ స్వీట్స్ తెప్పించారు, మంచిగా స్వీట్స్ కూడా తినేసాము. అండ్ బిస్కెట్స్ ఇచ్చారు, అండ్ కూల్ డ్రింక్స్ ఇచ్చారు. ఫుల్గా తిని తాగేసి అండ్ లాస్ట్లో వెళ్ళేటప్పుడు మాత్రం ఉప్మా చేసి ఇచ్చారు, అది కూడా సూపర్గా ఉండింది. ఎందుకు పిలిచారు, ఎందుకు నన్ను అదే ఎందుకు వచ్చేసానో కూడా నాకు తెలియదు. వాళ్ళు హిందీలో ఏదో పిలిచారు, నేను వెళ్ళాను. తర్వాత ఇలా పార్టీలాగా ఏదో చేసుకున్నాము. ఆ తర్వాత మంచిగా తిన్నాము. అందరినీ హాయ్ చెప్పమన్నాను, అందరూ పాజిటివ్గా రియాక్ట్ అయ్యి హాయ్ చెప్తున్నారు నాకు. సో చూసారు కదా, ఓన్లీ స్మైలే, ఎవరు ఏది అడిగినా స్మైలే అనమాట, సినిమాలో చూపించే విధంగా. ఇలాగ మంచిగా ఉప్మా అయితే చేసుకుని తిన్నాము. చాలా పాజిటివ్గా అయితే చాలా బాగా అనిపించిందండి. ఆ తర్వాత ఒక దీది వచ్చి శారీస్ తీసుకొచ్చింది. శారీస్ కలెక్షన్ తన దగ్గర చాలా శారీస్ ఉన్నాయి. వాటిలో మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చింది. సూపర్ సూపర్ సూపర్గా ఉన్నాయండి. అండ్ సింపుల్ శారీస్ అండ్ చాలా బాగున్నాయి and reasonable prices. Green colour sari వచ్చి four four hundred four hundred five four hundred పడిందండి. అలాగా five hundred, thousand and one ఫిఫ్ అలా అన్నమాట. చాలా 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 బాగున్నాయి. అండ్ అన్నిటికీ బ్లౌజెస్ తనే స్టిచ్చింగ్ నేర్చుకుంటుంది, అన్నిటికీ కుట్టేశారనమాట. సో ఇంతకుముందు టెంపుల్కి రోజు కొత్త కొత్త శారీస్ అన్నీ కట్టుకొస్తుంటే ఎక్కడివా అనుకున్నాను, ఇవే అనమాట. కొత్త కొత్తవన్నీ కొన్నారు, పర్వాలేదు, చాలా చాలా బాగున్నాయి. అన్నీ రీజనబుల్ ప్రైజెస్. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. సో నాకు కూడా తీసుకోవాలనిపించింది, కానీ నా దగ్గర చాలా చాలా శారీస్ ఉన్నాయి. కానీ కొంటున్నానే కానీ అసలు వాడడం లేదు. సో మ్యాక్సిమం వాడాలి. ఇక్కడైతే లేవు, కానీ ఊరి దగ్గర అయితే చాలా చాలా శారీస్ ఉన్నాయి. పకోడా కూడా చేశారు లాస్ట్లో.